నమస్తే, welcome to T R T V Telangana. నేను మీ only truth with thirupathi. చాలా మంది ప్రజలు మమ్మల్ని అడుగుతున్నటువంటి ప్రశ్న, డబుల్ బెడ్రూమ్ ఇస్తా అని చెప్పిరు, ఇందిరమ్మ ఇల్లులు కూడా కట్టిస్తా అని చెప్పినారు, ఎప్పుడు ఇవ్వబోతుంది కాంగ్రెస్ ప్రభుత్వం? ఏమైనా డబుల్ బెడ్రూమ్లకు సంబంధించినటువంటి విషయంలో ఏమైనా డిసిషన్ తీసుకునేటటువంటి అవకాశం ఉందా అనేటటువంటి అంశాన్ని అడిగే ప్రయత్నం చేశారు. సో మొత్తానికి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి డబుల్ బెడ్రూమ్లకు సంబంధించినటువంటి విషయంలో ఒక కీలకమైనటువంటి నిర్ణయం తీసుకున్నాడనే చర్చ వినబడుతున్నది. సో హైడ్రాకి సంబంధించినటువంటి విషయంలో ఈ నాలాల పక్కన బఫర్ జోన్ పరిధిలో, ఎఫ్టీఎల్ పరిధిలో ఉన్నటువంటి కొన్ని పేద ప్రజల ఇల్లులు కూల్చేసేటటువంటి కార్యక్రమాలు చేసినారు. సో వాళ్లకు ఇందిరమ్మ ఇల్లులు కట్టించేటటువంటి కార్యక్రమంలో కాంగ్రెస్ ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చినటువంటి పరిస్థితి. ఎవరైతే అర్హులు ఉంటారో, అంటే రేషన్ కార్డు, తెల్ల రేషన్ కార్డు ఉన్నటువంటి ప్రతి వ్యక్తికి వాళ్ళ ఇల్లులు కట్టియడానికి సిద్ధంగా ఉన్నారు. సో ఇబ్బంది పడాల్సినటువంటి అవసరం లేదు అనేటటువంటి అంశాన్ని కూడా కాంగ్రెస్ ప్రభుత్వం తెరపైకి తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేసింది. సో హైడ్రాకి సంబంధించినటువంటి బాధితులకు మాత్రం పక్కా ఇల్లులు వచ్చేటటువంటి అవకాశం కనబడుతున్నది. మరోవైపు చాలా మంది ప్రజలు, ఇటు ఊర్లలో ఉన్నటువంటి ప్రజలు చాలా మందికి ఇల్లులు లేవు, అంటే చిన్న పూరి గుడిసెలో బతుకుతా ఉన్నారు. వాళ్ళకి రేషన్ కార్డు కూడా ఉంటుంది, వైట్ రేషన్ కార్డు ఉంటుంది, కానీ పూరి గుడిసెలో బతుకుతా ఉంటారు. సో ప్రభుత్వం ఏమైనా డబుల్ బెడ్రూమ్ లేకపోతే ఒక సింగిల్ బెడ్రూమ్ లేకపోతే ఒక ఇల్లు కట్టడానికి డబ్బులు ఇస్తే బాగుంటది, మేము ఇల్లు కట్టుకుంటాం అనేటటువంటి అంశాన్ని కూడా పెద్ద ఎత్తున వాళ్ళు మాట్లాడే ప్రయత్నం చేశారు. ప్రభుత్వాలు ఏమైనా హెల్ప్ చేస్తే మేము ఖచ్చితంగా ఇల్లు కట్టుకుంటాం, మాకు కూడా కలున్నది ఇంట్లో ఉండాలని చెప్పి చాలా మంది ప్రజలు అంటా ఉంటారు బయట. సో వాళ్ళకి కాంగ్రెస్ ప్రభుత్వం ఒక కీలకమైనటువంటి అంశాన్ని తెరపైకి తీసుకొచ్చే ప్రయత్నం చేసింది. ఎవరెవరికైతే డబుల్ బెడ్రూమ్లు కావాలనుకుంటున్నారో వాళ్ళు ఒక పని చేసేటటువంటి ప్రయత్నం చేయండి. అదేంటంటే ఇప్పుడు కొత్తగా ఒక అప్లికేషన్ ని కాంగ్రెస్ ప్రభుత్వం తెరపైకి తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేసింది. అదేంటంటే డబుల్ బెడ్రూమ్ డబుల్ బెడ్రూమ్ కావాలంటే ఫస్ట్ మీకు రేషన్ కార్డు ఉండాలి. ఈ ration card implementation, ration card లేనటువంటి వాళ్ళకి డబుల్ బెడ్రూమ్ అర్హులు కాదు. డబుల్ బెడ్రూమ్ కు అర్హులు ఉండాలంటే రేషన్ కార్డు ఉండాల్సిందే. రేషన్ కార్డుతో పాటు మీ ఇయర్లీ ఇన్కమ్, మీ ఇయర్లీ ఇన్కమ్ ఎంత ఉంటుంది? ఒకవేళ ఇయర్లీ ఇన్కమ్ ఎక్కువ ఉన్నదనుకో డబుల్ బెడ్రూమ్ రాదు. ఇయర్లీ ఇన్కమ్ తక్కువ ఉంటే డబుల్ బెడ్రూమ్ ఇస్తారు. ఎందుకంటే పేద ప్రజలకు మాత్రమే, అర్హులకు మాత్రమే, లబ్ధిదారులకు మాత్రమే డబుల్ బెడ్రూమ్ ఇచ్చేటటువంటి కార్యక్రమం చేస్తా ఉన్నారు కాంగ్రెస్ సర్కార్. కేవలం పేదలకు మాత్రమే డబుల్ బెడ్రూమ్ ఇచ్చేటటువంటి అవకాశం కనబడుతున్నది. కాబట్టి ఇవన్నీ అంశాలు పెద్ద ఎత్తున తెరపైకి వస్తున్న పరిస్థితి. కాబట్టి డబుల్ బెడ్రూమ్ కోసం ఎవరెవరైతే చూస్తా ఉన్నారో మీరు ఆ డబుల్ బెడ్రూమ్ ని అప్లై చేసుకునేటటువంటి ప్రయత్నం చేయండి. ఆ అప్లికేషన్ కి సంబంధించిన అంశాన్ని కూడా సో రేపటి నుండి కాంగ్రెస్ ప్రభుత్వం తెరపైకి తీసుకురాబోతుందనే చర్చ వినబడుతున్నది. హైడ్రాకి సంబంధించినటువంటి విషయం వేరే, తర్వాత డబుల్ బెడ్రూమ్ల కోసం ఎవరెవరు వేచి చూస్తున్నారో వాళ్ళకి సంబంధించిన అంశం వేరే. హైడ్రా కూల్చివేతలతో బాధితులు ఎవరైతున్నారో వాళ్ళని కాంగ్రెస్ ప్రభుత్వమే గుర్తించి డబుల్ బెడ్రూమ్ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఎవరైతే ఎవరికైతే ఇల్లు లేవో, ఎవరైతే ఇబ్బంది పడుతుందో, పూరి గుడిసెలో బతుకుతున్నటువంటి ప్రజలకు మాత్రం డబుల్ బెడ్రూమ్ కావాలంటే మీ ఇంటికి రెవెన్యూకు సంబంధించినటువంటి అధికారులు వస్తారు. వచ్చి, లేకపోతే ఇరిగేషన్ అధికారులు మీ ఇంటికి వచ్చి సో పూర్తిగా అక్కడ ఎంక్వైరీ చేసేటటువంటి ప్రయత్నం చేస్తారు. చేసి నిజంగా మీకు ఇల్లు ఉందా లేదా, లేకపోతే మీరు ఉత్తగానే అప్లికేషన్ పెట్టుకున్నారా, ఈ అంశాన్ని వెరిఫై చేసి తర్వాత మీ పేరును నోటీస్ బోర్డులో పెట్టేటటువంటి ప్రయత్నం చేయబోతున్నారు. సో ఫస్ట్ దీనికి ఒక పెద్ద ప్రాసెస్ ఉంది. ఏంటంటే అంటే వీళ్ళు ఒక అప్లికేషన్ ఇవ్వడానికి రెడీగా ఉన్నారు. కాంగ్రెస్ సర్కార్ ఒక అప్లికేషన్ ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. అప్లికేషన్ ఏంటంటే చాలా క్లియర్ కట్ గా మీకు చెప్పాలా. ఈ అప్లికేషన్ ఏంటంటే ఫస్ట్ మీ పేరు, తర్వాత మీ విలేజ్, విలేజ్ తర్వాత మండల్, మండల్ తర్వాత డిస్టిక్. ఈ పేర్లని ఫిలప్ చేయాలి. ఒక ఫామ్ కనబడుతున్నది, ఆ ఫామ్ లో ఫిలప్ చేయాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఇక్కడ రెండు పాస్ ఫోటోలు, రెండు పాస్ ఫోటోలు డబల్ పాస్ ఫోటో మీరు పిన్ చేయాలి. అప్లికేషన్ కి పిన్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. పేరు, ఊరు, మండల్, డిస్టిక్, తర్వాత ఐదోది వచ్చేసి పిన్ కోడ్. పిన్ కోడ్ తో పాటు ఇక్కడ మీకు సంబంధించినటువంటి రేషన్ కార్డు, రేషన్ కార్డుకు సంబంధించినటువంటి వివరాలు ఇవ్వాలి, రేషన్ కార్డు నెంబర్. తర్వాత కింద వచ్చేసి మీకు సంబంధించినటువంటి ఆధార్ కార్డు, తర్వాత దాని కింద వచ్చేసి మీకు సంబంధించినటువంటి, ఇప్పుడు మీకు ఇల్లు ఉందనుకో, ఆ ఇంటికి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ ఏమైనా ఉన్నాయా, అంటే పట్టా పాస్ పుస్తకం ఏమైనా ఉందా, ఆ ఇంటికి సంబంధించిన శివారు భూమి గిట్ల ఏమైనా ఉంటుంది కదా, ఆ ఇంటికి సంబంధించినటువంటి పత్రాలు ఏమైనా ఉన్నాయా, అవి మీరు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంటుంది. తర్వాత మీకున్నటువంటి పాత ఇల్లుకు మీరు ఇంటి పన్ను, నల్ల పన్ను ఏదో కడతారు కదా ట్యాక్స్, ఆ హౌస్ ట్యాక్స్ లేకపోతే వాటర్ ట్యాక్స్ కి సంబంధించినటువంటి ఆ బిల్ అయినా లేకపోతే ఆ నెంబర్ అయినా ఇక్కడ పెట్టాల్సినటువంటి అవసరం ఉంటుంది. అంటే గ్రామ పంచాయతీ మీకు ఇస్తుంది ఆ ట్యాక్స్ కి సంబంధించినటువంటి ఒక నెంబర్, ఆ నెంబర్ మీరు ఇక్కడ పెట్టాలి. తర్వాత ఇంకో విషయం ఏంటంటే వీటన్నిటితో పాటు ఫస్ట్ మీరు చేయాల్సింది ఇక్కడ ఒక రెండు ఆప్షన్స్ ఉంటాయట. ఏంది, మీకు ఇల్లు కావాలా లేకపోతే ఇంటి కోసం డబ్బులు కావాలా. ఇల్లు ఒకవేళ మీకు సొంతంగా భూమి ఉందనుకో, సొంతంగా భూమి ఉంటే ఆ భూమిలో మీకు ఇల్లు కట్టుకోవడానికి మీకు డబ్బులు సహాయం చేస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం. సో వీళ్ళ కొత్త స్కీమ్ ఇప్పుడు తెరపైకి వస్తున్నది డబుల్ బెడ్రూమ్లకు సంబంధించినటువంటి విషయంలో. ఒకవేళ మీకు భూమి ఉంటే, సొంతంగా భూమి ఉండి అక్కడ ఇల్లు కన్స్ట్రక్ట్ చేసుకోవడానికి సిద్ధంగా ఉంటే కాంగ్రెస్ ప్రభుత్వం మీకు ఆర్థికంగా హెల్ప్ చేస్తుంది. మీకు ఐదు లక్షలు లేకపోతే ఒక మూడు లక్షలు నాలుగు లక్షలు ఇస్తారేమో నాకు తెలిసి. ఓ మూడు లక్షలు నాలుగు లక్షలు ఇస్తే ఆ డబ్బులతో మీరు ఇల్లు ఏర్పాటు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. లేదు లేదు మేము మాకు భూమి లేదు ఇల్లే కావాలనుకుంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు డబుల్ బెడ్రూమ్లు కట్టియడానికి రెడీగా ఉందనేటటువంటి చర్చ వినబడుతున్నది. ఆ డబుల్ బెడ్రూమ్లకు సంబంధించినటువంటి విషయంలో మీరు అర్హులైతే, ఒకవేళ మీరు అర్హులైతే ఎంక్వైరీ అయిపోయిన తర్వాత ఒక డబుల్ బెడ్రూమ్ మీ పేరు మీద వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. ఇవన్నీ రావాలంటే ఫస్ట్ మీరు ఫామ్ ఫిలప్ చేయాలి. ఫామ్ ఫిలప్ చేసి ఇవన్నీ అంశాలను తెరపైకి తీసుకురావాలి. ఈ ఫామ్ తో పాటు ఆధార్ కార్డు జిరాక్స్, అంటే మీ ఒక్కరే కాదు, మీ కుటుంబ సభ్యులకు సంబంధించిన ఆధార్ కార్డు జిరాక్స్లు, రేషన్ కార్డు జిరాక్స్, అలాగే మీ ఇంటికి సంబంధించినటువంటి మన డాక్యుమెంట్స్ ఉంటే ఆ డాక్యుమెంట్స్, తర్వాత కొన్ని ఈ అటాచ్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. వన్ అటాచ్ చేసిన తర్వాత ఈ ఫామ్ మీ ఇంటికి వచ్చేటటువంటి అధికారికి ఇవ్వాలి. మీ ఇంటికి ఇప్పుడు అధికారులు రాబోతున్నారట. అతి త్వరలో ఈ స్కీమ్ ని తెరపైకి తీసుకురావడానికి కాంగ్రెస్ సర్కార్ రెడీగా ఉంది ఈ డబుల్ బెడ్రూమ్ సంబంధించినటువంటి విషయంలో. ఇంకోటి ఏంటంటే ఇంకో కీలకమైన అంశం, చాలా మంది అంటున్నారు అలా డబుల్ బెడ్రూమ్ కట్టేయడానికి టైం పట్టొచ్చు కదా, మరి ఎట్లన్నా మరి అది ఎట్లా పోతుందంటే, కేసీఆర్ గతంలో డబుల్ బెడ్రూమ్లు కట్టి దాదాపు రెండు వేల పద్దెనిమిదిలో కట్టినటువంటి డబుల్ బెడ్రూమ్ ఇప్పటిదాకా కేసీఆర్ ఇష్యూ చేయలే, ఒక్కరు కూడా డబుల్ బెడ్రూమ్ ఇయ్యలే. సో దీంట్లో రేవంత్ రెడ్డి ఏం చేయబోతున్నాడు, కేసీఆర్ కట్టించినటువంటి డబుల్ బెడ్రూమ్లకు కలర్లు చేంజ్ చేసి రేవంత్ రెడ్డి ఇచ్చేటటువంటి ప్రయత్నం చేస్తున్నాడు. రేవంత్ రెడ్డి అర్హులు ఉన్నటువంటి వాళ్ళకి డబుల్ బెడ్రూమ్లు ఇచ్చేటటువంటి కార్యక్రమం చేయబోతున్నట్టుగా పెద్ద ఎత్తున వినబడుతున్నటువంటి చర్చ. సో ఒకసారి మీకు చాలా క్లియర్ గా అది ఏ విధంగా ఉండబోతుంది, ఎలా కీలకమైనటువంటి అంశాలు తెరపైకి తీసుకురాబోతున్నది కాంగ్రెస్ సర్కార్ అనేది మీకు చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తా. సార్ ఆగుర్రి, ఇవి అందుకే మీకు రా ఈ మొత్తం రాసి మీకు చూపించే ప్రయత్నం చేస్తున్నా. For example one not one నుండి వన్ ఫిఫ్టీన్ ఇల్లులు ఉన్నాయి అనుకుందాం. ఇది ఏమవుతుందంటే ఫస్ట్ మీ ఇంటికి వస్తారు అధికారులు. మీ ఇంటికి వచ్చి మీరు ఏదైతే మీ గ్రామానికి సంబంధించినటువంటి గ్రామ పంచాయతీ ఉంటుందో ఆ గ్రామ పంచాయతీలో ఫర్ ఎగ్జాంపుల్ ఒక యాభై కుటుంబాలు ఉన్నాయి అనుకుందాం. అంటే ఒక చిన్న ఊర్లో యాభై కుటుంబాలు ఉన్నాయి ఒక ఊర్లో. ఈ యాభై కుటుంబాలు యాభై ఇల్లులు ఉంటే ఈ యాభై ఇల్లులలో వస్తే మాక్సిమం యాభై ఇళ్ళలో వస్తే ఒక ఐదు నుండి పది ఇల్లులు ఇవ్వచ్చు. ఐదు నుండి పది ఇల్లులు ఇచ్చేటటువంటి అవకాశం ఉంటుంది మొత్తం ఈ యాభై ఇల్లులలో. అంటే డబుల్ బెడ్రూమ్ కు సంబంధించినటువంటి విషయంలో మొత్తం ఊరు ఊరికంత ఇయ్యరు. దాంట్లో అర్హులు ఉన్నటువంటి వ్యక్తిని, అత్యంత పేదరికంలో ఉన్నటువంటి ప్రజలను మాత్రమే చూజ్ చేసుకునేటటువంటి అవకాశం ఉంటుంది. ఇప్పుడు చాలా మందికి స్లాపులు మాత్రమే కాదు, కొంతమందికి రేకుల షెడ్లో కూడా ఉంటారు, కొంతమందికి రేకుల షెడ్లు కూడా ఉంటాయి, పెంకలిల్లు ఉన్నాయి. ఇప్పుడు మేముంటున్నటువంటి ఇల్లు కూడా పెంకలిల్లే, మేముంటున్న ఇల్లు కూడా పెంకలి. చాలా మంది పెంకలిల్లు ఉన్నాయి, లేకపోతే కొంతమందికి పెంకలిల్లు కూడా లేవు, కొంతమంది గుడిసెలలో ఉంటారు. పూరు గుడిసెలో ఉండేవాళ్ళు పెంకలిల్లో ఉండేటటువంటి వ్యక్తుల లిస్ట్ అవుట్ తీసి ఆ లిస్ట్ అవుట్ లో ఒక యాభై మందిలో ఒక ఇరవై మంది ఉన్నారు అనుకుందాం. ఇరవై మందిలో అర్హులైనటువంటి వ్యక్తికి ఎంక్వైరీ చేసిన తర్వాత అధికారులు పోయి ఫస్ట్ ఊరికి ఎంక్వైరీ చేస్తారు. ఎంక్వైరీ చేసిన తర్వాత దీంట్లో ఈ ఇరవై మందిలో కేవలం ఐదు నుండి పది మందికి ఇల్లులో వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. సో దాంట్లో కొన్ని ఆప్షన్స్ ఉంటాయి. అదేంటి, మీకు సొంతంగా భూమి ఉంటే డబ్బులు వేయడానికి రెడీగా ఉంటుంది కాంగ్రెస్ సర్కార్. లేదు లేదు మాకు సొంతంగా భూమి లేదు, ఇల్లు కట్టియాల్సిందే అనుకుంటే గతంలో కేసీఆర్ కట్టించినటువంటి డబుల్ బెడ్రూమ్లు జిల్లాలలో మండలాలలో కొన్ని ఉన్నాయి. ఆ డబుల్ బెడ్రూమ్లలో మీకు ఒక ఇల్లు అలాట్ చేసేటటువంటి ప్రయత్నం చేస్తారు. సో ఎవరికైతే పేదవాళ్ళు ఇల్లు లేదని బాధపడుతున్నారో వాళ్ళకి అటాచ్ చేసే ప్రయత్నం చేస్తారు. అదేంటి వన్ నాట్ వన్, ఈ రూమ్ నెంబర్లు one nought one, one nought two, one nought three అని చెప్పి ఏదో one nought two, one nought one, one fifteen ఏదో ఒక ఇల్లు మీ పేరు మీద ఇచ్చేటటువంటి కార్యక్రమం చేస్తారు. అప్పటికప్పుడే మీకు అలాట్ చేసేటటువంటి కార్యక్రమం కూడా చేయబోతున్నారు. సో కేసీఆర్ కట్టించినటువంటి డబుల్ బెడ్రూమ్లను వేస్ట్ చేసే ప్రయత్నం చేయట్లేదు. రెండు వేల పద్దెనిమిదిలో పంతొమ్మిదిలో కట్టినటువంటి డబుల్ బెడ్రూమ్లు కూడా ఉన్నాయి. అవన్నిటిని కూడా వేస్ట్ చేయకుండా కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలకు అలాట్ చేయడానికి సిద్ధంగా ఉంది. అంటే ఇందిరమ్మ ఇల్లు అంటే కేసీఆర్ కట్టించినటువంటి ఇల్లులు మాత్రమే కాదు, ఇంకా ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఏదైతే భూములు ఉన్నాయో దాంట్లో కొన్ని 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 భూములలో ఇందిరమ్మ ఇల్లును నిర్మాణించే ప్రయత్నం కూడా చేస్తున్నారు. సో ఆ స్కీమ్ వేరే. ఇందిరమ్మ ఇల్లులతో పాటు డబుల్ బెడ్రూమ్ ఆల్రెడీ వేస్ట్ అయిపోయినాయి కాబట్టి వేస్ట్ కాకుండా ప్రజలకు ఇబ్బంది కాకుండా ఇవి కట్టించే ప్రయత్నం చేస్తున్నారు. అంటే కట్టించుడు మీన్స్ దీన్ని మళ్ళా రెనోవేషన్ చేసి మార్పులు చేర్పులు చేసి కిటికీలు అద్దాలన్నీ మంచిగా తీర్చిదిద్ది. ఎందుకంటే మేము గతంలో వరంగల్ దగ్గర పోయినాం ఒకసారి డబుల్ బెడ్రూమ్లో పోతే మొత్తం అక్కడ వానపాములు, జర్రిపోతలు, కప్పలు, మొత్తం ఘోరమైనటువంటి పరిస్థితి అక్కడ, మొత్తం గడ్డి మొలిసిపోయింది అంతా. సో ఇప్పుడు దాన్ని మొత్తం క్లీన్ చేసి మారు మసాలా వేసి రూప్ మార్పులు చేసి ఆ మార్పులు చేసిన తర్వాత ప్రజలకు అలాట్ చేద్దామనే ఆలోచనలో కాంగ్రెస్ సర్కార్ ఉన్నది. ఎందుకంటే ఆల్రెడీ డబుల్ బెడ్రూమ్ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన ఖజానానే, ప్రభుత్వం డబ్బులే, తెలంగాణ ప్రజల సొమ్ము నుండే కట్టించారు అవన్నీ, మళ్ళీ ప్రజలకే చెందాలి కదా. కాబట్టి లబ్ధిదారులకు ఇయ్యడానికి సిద్ధంగా ఉన్నారు అనే ఒక చర్చ వినబడుతున్నది. ఇవన్నీ అంశాలు తెరపైకి వస్తున్న పరిస్థితి. సో మొత్తానికైతే అలాట్ చేసేటటువంటి కార్యక్రమంలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం కనబడతా ఉన్నది. ఇదొక అంశం. రెండో అంశం వచ్చేసి ఎవరెవరికైతే హైడ్రా ఇల్లులు కూల్చేసేటటువంటి కార్యక్రమం చేస్తారో, అయితే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ రామ్నగర్ ఉందనుకుందాం. రామ్నగర్ లో చాలా మంది ఇల్లులు కూల్చేసేటటువంటి ప్రయత్నం చేస్తారు. ఈ రామ్నగర్ లో కొంతమంది స్లమ్ లో కూడా ఉన్నారు, స్లమ్ ఏరియాలో ఉన్నటువంటి ప్రజలు కూడా ఉన్నారు. ఈ స్లమ్ ఏరియాలో ఉన్నటువంటి ప్రజలకు సంబంధించినటువంటి ఇల్లులు కూల్చేసారు కాబట్టి ఈ దాదాపు ఒక పది నుండి ఇరవై కుటుంబాలు రోడ్డున పడ్డాయి. పాపం వాళ్ళకి ఏడున్నాలో అర్థం కాలే. దాదాపు వీళ్ళు ఇరవై సంవత్సరాల నుండి, పది సంవత్సరాల నుండి, పదిహేను సంవత్సరాల నుండి అక్కడ స్లమ్ ఏరియాలో నాలాల పక్కన తెలుసో తెలియకనో కట్టుకొని ఉన్నటువంటి నేపథ్యాన్ని కూడా చూసినాం. సో నాలా పక్కన బఫర్ జోన్ లో ఉన్నదని చెప్పి హైడ్రా కూల్చేసే ప్రయత్నం చేసినది. సో ఈ స్లమ్ ఏరియాలో ఉంటున్నటువంటి పేద ప్రజలకు పక్కా డబుల్ బెడ్రూమ్ అలాట్ చేయడానికి రెడీగా ఉన్నారు. సో వీళ్ళకి భూములు ఉంటే కట్టేయడానికి రెడీగా లేరు. డైరెక్ట్ వీళ్ళకు గతంలో కేసీఆర్ కట్టించినటువంటి డబుల్ బెడ్రూమ్ అలాట్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే కేసీఆర్ కట్టించినటువంటి డబుల్ బెడ్రూమ్ పట్టించుకోకపోతే పాడైపోతాయి. కేసీఆర్ గారు సోయలేరు, కానీ ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం మనం పట్టించుకోవాలి కదా. కాబట్టి రెనోవేషన్ చేపించి మొత్తానికి కలర్ వేసి ముందుకు తీసుకోబోయేటటువంటి కార్యక్రమం చేయబోతున్నది కాంగ్రెస్ సర్కార్. కాబట్టి ఆల్రెడీ డబుల్ బెడ్రూమ్ సంబంధించినటువంటి విషయంలో కాంగ్రెస్ కీలకమైనటువంటి నిర్ణయం తీసుకోబోతున్నది. ఎవరెవరికైతే ఇల్లులు లేదో, ఇల్లుల కోసం ఎవరెవరైతే వెయిట్ చేస్తా ఉన్నారో, ఎప్పుడు అప్లికేషన్స్ వస్తే అప్లై చేసుకోవడానికి రెడీగా ఉన్నారో వాళ్ళందరికీ కూడా రేపటి నుండి అప్లై చేసుకునేటటువంటి అవకాశం కూడా ఉంది అనేటటువంటి ఒక చర్చ వినబడుతున్నది. కానీ ఒక పని చేయరు, ఎందుకంటే ప్రతి ఊర్లో స్లాబ్లు ఉన్నోడు కూడా ఇంకా డబుల్ బెడ్రూమ్ల కోసం వెయిట్ చేసేటోళ్ళు కూడా ఉన్నారు. ఫస్ట్ సర్పంచ్ చేస్తాను, నాకు వెయిట్ నాకు తెలిసేది వెయిట్ చేసి సర్పంచ్ కాబట్టి పెద్ద పెద్ద స్లాబ్లు ఉంటాయి, అయినా సరే ఆయన డబుల్ బెడ్రూమ్ కోసం వెయిట్ చేస్తాడు.
ఇంకా తినాలా, లోపలికి వెళ్ళాలా, అదే బాధ ఉంటుంది వాళ్ళకి. కాబట్టి ఒక పని చేయండి, అప్లికేషన్ పెట్టుకునే ప్రయత్నం చేయండి. ఎవరెవరికైతే ఇల్లు లేవో దయచేసి అప్లై చేసుకోండి. కాంగ్రెస్ ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్లు అలాట్ చేయడానికి సిద్ధంగా ఉన్నాయి. గతంలో కేసీఆర్ కట్టించినటువంటి డబుల్ బెడ్రూమ్లతో పాటు ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడానికి కూడా కాంగ్రెస్ సర్కార్ సిద్ధంగా ఉంది. సో ఈ ఏదైతే అంశం ఉందో దాన్ని ఉపయోగించుకునేటటువంటి ప్రయత్నం చేయండి. అది చేస్తే ఖచ్చితంగా మీకు డబుల్ బెడ్రూమ్లు వస్తాయి, దీంట్లో నో మోర్. ఎందుకంటే వాళ్ళు ఇచ్చినటువంటి హామీని ముందుకు తీసుకుపోయే ఆలోచనలో ఉన్నారు. ఫస్ట్ కేసీఆర్ కట్టించిన డబుల్ బెడ్రూమ్లు అలాట్ చేసిన తర్వాత ఇవి అయిపోయిన వెంటనే ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించినటువంటి అంశం ప్రారంభం కాబోతుందనే చర్చ కూడా వినబడుతున్నది. సో హైడ్రా బాధితులకు మాత్రం ఇమీడియట్లీ అక్టోబర్ నెలలో అందరికీ కూడా డబుల్ బెడ్రూమ్లు అలాట్ చేయడానికి కాంగ్రెస్ సర్కార్ సిద్ధంగా ఉందనేటటువంటి చర్చ కూడా వినబడుతున్న పరిస్థితి. చూద్దాం ఏం జరగబోతుందో.